పురుషులు ఎవరైతే యాంకిల్ చీలమండ ఉంటుంది కదండి, పాదం యొక్క చీలమండ, ఆ భాగం యొక్క క్రింది వరకు షల్వార్ కానివ్వండి, జుబ్బా కానివ్వండి, ఏ విధమైన వస్త్రమైనా కాలు యొక్క యాంకిల్ ఏదైతే ఉంటుందో చీలమండ, దాని క్రింద వరకు వేలాడదీస్తే, అంటే క్రింద వరకు ధరిస్తే అది హరాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, మా అన్ఫల మినల్ ఇజారి ఇలల్ కాబైని ఫఫిన్నార్. ఎవరైతే పురుషులు కాలి యొక్క చీలమండ క్రింది భాగం వరకు వస్త్రాలు ధరిస్తారో ఆ భాగం నరకంలో కాలబడుతుంది. కొద్దిమంది ముస్లింలు నమాజ్ చదివేటప్పుడు మాత్రమే ప్యాంట్స్ని ఫోల్డ్ చేస్తారు, మిగతా సమయంలో వదిలేస్తారు. చీలమండ కింద భాగం వరకు కూడా ప్యాంట్ అనేది ఉంటుంది. ఇలా చేయకూడదండి. ఎల్లప్పుడూ కూడా చీలమండ పై భాగం వరకే ప్యాంట్ అనేది ఉండాలి. ఇంకొక విషయం, చీలమండ క్రింది భాగం వరకు ప్యాంట్స్ అనేది ఉంటే ఆ నమాజ్ అవ్వదండి, కుబుల్ అవ్వదు. ప్యాంట్స్ అనేది ఫోల్డ్ చేసుకొని నమాజ్ చేసుకోండి. ఇంకొక విషయం, ఇది ఓన్లీ పురుషులకు మాత్రమే, స్త్రీలకు మొత్తం కప్పుబడి ఉంచాలి. చూస్తున్నాం కదా, అబ్బాయిలు చీలమండ క్రింది భాగం వరకు ధరిస్తుంటే అమ్మాయిలు పై భాగం వరకు ధరిస్తున్నారు. అంటే అంత రివర్స్గా చేస్తున్నారు అన్నమాట. ఎవరు ఏది చేయాలో అది చేయండి. అబ్బాయిలు యాంకిల్ చీలమండ యొక్క పై భాగం వరకు వస్త్రాలను ధరించాలి. మరియు అమ్మాయిలు ఆడవారు ఎవరైతే ఉన్నారో పూర్తి శరీరాన్ని కప్పి ఉంచాలి. కళ్ళు, అరచేతులు, అరికాళ్ళు ఇవి కనిపించవచ్చు, అనుమతి అయితే ఉందండి. చీలమండ పై భాగం వరకు మాత్రం ఆడవారు దుస్తులను ధరించకూడదు.